హాయ్ అండి. చికెన్ది గుండెకాయ అంటారు, కోడిది గుండెకాయ అంటారు, లేదంటే కందనకాయ అంటారు. అది తీసుకున్నాను ఒక పావు కిలో. కుక్కర్లో వేసుకొని రాళ్ళుప్పు పసుపు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 3 విజిల్ వచ్చే వరకు పెట్టుకుంటే చక్కగా కుక్ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలామంది లివర్ కానీ కందనకాయ కానీ తినడానికి ఇష్టపెట్టుకోరు. అసలు గుండెకాయ చక్కగా గట్టిగా ఉంటుంది కానీ వండే విధానం బాగుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకు కూడా పెట్టచ్చు. చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది. నేను 3 విజిల్ వచ్చాక తీసేసి కింద పెట్టేసుకున్నాను కుక్కరు. కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర మాత్రమే వేసుకున్నాను. వెల్లుల్లి అల్లము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఉల్లిపాయ ఒకటి తీసుకొని సన్నంగా కట్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా మనం ఇట్లా చేత్తోని స్మాష్ చేసి పెట్టేయచ్చు, అంత మెత్తగా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది. చాలామంది చికెన్లు వేసినా సరే తిన్నాక ఇష్టపెట్టుకోరు, ఏరి సైడ్కి పెడతారు లివర్ కానీ గుండెకాయ కానీ. చాలామంది గట్టిగా ఉందని ఫీల్ అవుతూ ఉంటారు. అది ఉడికించుకొని ఫస్టే మనం వండుకుంటే చాలా మెత్తగా ఉంటుంది. ఒక చిన్న టమాటా సన్నంగా తరిగి వేసుకున్నాను. తర్వాత ఈ ఉడికించుకున్న గుండెకాయ అంతా కూడా వేసేసుకున్నాను. అది అట్లానే పెద్ద పీసులుగా కాకుండా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. చూశారు కదా. తోటకూర పెద్ద కట్ట తీసుకున్నాను, సన్నంగా తరిగి వేసుకోవాలి. ఏ ఆకుకూర తీసుకున్నా సరే మీరు ఒక 10 నిమిషాలు అయితే చక్కగా వాటర్లోని రాళ్ళు వేసి వదిలేయండి. దానికి ఉన్న డస్టు, ఇసుక, పురుగులు, పురుగుడ్లు అన్నీ కూడా రాళ్ళు ఉప్పు కాస్త ఎక్కువగానే వేసి పెట్టినట్లయితే ఆ ఉప్పు నీళ్ళలో ఉండేటప్పుడు అవి చచ్చిపోతాయి. ఆ తర్వాత 2-3 సార్లు కడిగేసుకొని తీసుకొని చక్కగా సన్నంగా కట్ చేసుకోండి. అప్పుడు ఆరోగ్యంకి ఆరోగ్యం, చాలా చక్కగా ఆకుకూర తినాలని ఫీలింగు, హ్యాపీనెస్ అన్నీ ఉంటాయి. కొద్దిగా రాళ్ళుప్పు ఫస్ట్ కుక్కర్లో వేసుకున్నాం కాబట్టి నేను మళ్ళీ కొద్దిగా రాళ్ళుప్పు, మళ్ళీ కొద్దిగా పసుపు, మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. నేను ఒక స్పూన్ వరకే కారం వేసుకున్నాను. లివర్ కానీ గుండెకాయ కానీ మనం వండేటప్పుడు ఎట్లయినా ఫ్రై అయినా చేయండి, కూర అయినా వండండి, గరం మసాలా అనేది వేసుకోండి. లేకుంటే ఆ స్మెల్కి తినబుద్ధి కాదు. గరం మసాలా వేస్తే కొంచెం ఆ మసాలాకి బ్యాలెన్స్ అయిపోయి తినేయాలనిపిస్తుంది. లేకుంటే ఏ కూరలో కూడా మా ఇంట్లో ఎక్కువ మసాలాలు వాడనివ్వట్లేదు ఈ మధ్యన. ఎంతసేపు ధనియాల పొడి, జీలకర్ర పొడి తప్ప. గరం మసాలా కొద్దిగా వేసుకున్నాను ఒక హాఫ్ చెంచా వరకు. కొత్తిమీర పుదీనా సన్నంగా తరిగి వేసుకోండి, చాలా బాగుంటుందండి. చూసారు కదా, గరం మసాలా వేసుకున్నాను. పిల్లలకు కూడా పెట్టొచ్చు. ఇది పెట్టొచ్చా అది పెట్టొచ్చా అని ఏం లేదు. 2 ఇయర్స్ దాటిన పిల్లలకి లివర్ కానీ కందనకాయ కానీ చికెన్ కానీ అన్నీ పెట్టొచ్చు. 1 ఇయర్ లోపు వాళ్ళకే పెట్టకూడదు, కానీ 1 ఇయర్ దాటినాక పిల్లలకు కూడా చికెన్ అలవాటు చేయొచ్చు, మెత్తగా కుక్కర్లో పెట్టుకొని.
ఎండు చేపలు గట్రా అయితే పిల్లలకి అసలు పెట్టకూడదు. సంవత్సరం లోపే కానీ సంవత్సరం దాటిన తర్వాత కానీ వాళ్ళకి సబ్బని మూతి చుట్టూ కురుపులు అయిపోతాయండి. చాలామందికి సబ్బు అంటే ఏంటి అని కూడా తెలియదు. మా చిన్నతనంలో సబ్బు అయిపోద్దని ఎండు చేపలు పెట్టేవాళ్ళు కాదు. ఆ ఎండు చేపలు పొరపాటున పెట్టి మేము తిన్నా సరే మూతి చుట్టూ చిన్నగా నోరు చుట్టూ కూడా కురుపులు వచ్చేసేటివి. అవి మేక పొదుము దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళి ఆ పొదుము వేడి వేడి పాలు ఆ మూతి మీద పిండితే అవి మెల్లమెల్లగా పోయేటివి. అంత నాటు వైద్యం అట అది. మేక పాలు వేడి వేడివి మేక దగ్గరికి తీసుకెళ్ళి పిండుతుండే. నాకు వచ్చింది చిన్నప్పుడు. వచ్చాక అట్లా పిండుతుంటే తెలిసేది, వేడిగా తగిలి ఆ సబ్బు అనేది తగ్గిపోయేది. అలా వచ్చిందనమాట. చాలా టేస్ట్ ఉందండి తోటకూర కందనకాయ. వేడి వేడి రైస్లో ఇలా తిని చూడంటే అదిరిపోతుంది. ఒక్కసారి తిన్నారంటే ఒకటికి 10 సార్లు చేసుకుంటారండి, అంత టేస్ట్ అయితే ఉంది. మా ఇంట్లో మా మనవరాలకు కానీ మాకు కానీ ఎక్కువగా నాన్ వెజ్ అనేది తింటూ ఉంటాం. కాకపోతే కొద్ది కొద్దిగా వండుకొని తింటాం. ఒక్క పూట తిని మళ్ళీ రెండో పూట తినబుద్ధి కాదు. ఓకేనా, బాయ్.